షేప్ ఇచ్చి నాకు పలగొట్టరి, షేప్ అయిపోయారు అనుకో మంచిగా ఉండదు.
పలగొడతాం మొత్తం పల.
ఏంది బండి బండి
ఏంది
ఏంది
అయితే Akhil anna బండి మీద తెచ్చినాం, ఒకటే ఉండాలి,
నువ్వు భయపడతా అంటే ఎప్పుడు నేను వల్లింగ్తా, నువ్వు భయపడతా అంటే ఎప్పుడు నేను వల్లింగ్తా.
ఒకటే ఉండాలి.
ఇప్పుడు ఇప్పుడు తిత్తావు అంతా పగ, ఇప్పుడు ఇప్పుడు తిత్తావు అంతా పగ.
మన జోలికొస్తే బ్రదరు మంటెత్తిపోద్ది బెదరు.
చూసుకో.
మరి కొట్టనీకి ఉందో దాగు.
ఏ కొట్ట కొట్టలేంది కొట్టు. ఇప్పుడు ఎట్లా కొడతావా? ఇప్పుడు ఎట్లా కొడతావా? ఆయన రాని ఆయన గిట్ల కొడతాం మధ్యలో. ఏంది ఏం చేస్తున్నావు?
ఏం చేస్తారా?
బండి వాళ్ళు కొడుతున్నాం ప్రాంక్.
ఎవరన్నా బండి.
ధర్మం గెలవని చోట తప్పదు కత్తుల.
ఉరుకుతున్నా?
అరే నువ్వు రాకురా, నువ్వు ఇట్లా.
ఏం గుర్తు పెట్టుకోవాలి?
అరే
ఏం గుర్తు పెట్టుకోవాలి?
ఓ ఓ నా
నువ్వు చెప్తా.
రెచ్చగొడుతున్నావు సూరి, నేనేంటో మర్చిపోతున్నావు.
బతికి పొమ్మంటున్నాను.
so hello guys, welcome back to our channel my show Dhamaka.
Welcome to channel my show dhamaka.
ఇవాళ అయితే ప్రాంక్ వచ్చేసి అయితే Akhil anna బండి మీద తెచ్చినాం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
Akhil anna మా మీద అయితే మస్తు ప్రాంకులు కొట్టుడు అదే చేసినాం. అరే మన కంటెంట్ మాత్రం ఒకటే ఉండాలి, ఒకటే ఉండాలి.
నువ్వు భయపడతా అంటే ఎప్పుడు నేను వల్లింగ్తా, నువ్వు భయపడతా అంటే ఎప్పుడు నేను వల్లింగ్తా.
మళ్ళా కొట్టు అరే Akhil anna కొడతాడు తిడతాడు అని పని మన
మనకు భయపడద్దు, నువ్వు భయపడద్దు. మొత్తం
మొత్తం వెళ్తే బండిని. ఇగో Akhil anna Akhil anna కదా ఫోన్ చేసిన బండి వల్ల కొడుతున్నాం అన్న. అయితే ఫస్ట్ ఏమని చెప్పినా అంటే అన్న గిరాక
యాక్సిడెంట్ అయినా అది ఇది చెప్పినాం.
ఏ అర్జెంట్ అన్న అన్న గిరాక బండి అన్న అది అని చెప్పేసినాం. చెప్పి ఆయన మళ్ళీ ఫోన్ చేసి అన్న నీ బండి వల్ల కొడుతున్నాం రా అని చెప్పేసినాం. ఆయనకి ఎవరు బండి ఇస్తలేరు, నడుచుకుంటూ వస్తుండు. బండి మాత్రం పొట్టు పొట్టు వల్ల కొట్టు. రే భయపడతా అంటే అని పనికి అంతే.
నేను భయపడా, నువ్వు భయపడతా అంటే ఎప్పుడు నేను ఒక్కనే వాళ్ళ కొడతా.
నువ్వు భయ భయపడు కాదు, మనం మనం ఎన్నిసార్లు కొట్టలే మొత్తం పళ్ళు తెంగుడే, మొత్తం పళ్ళు తెంగుడే కలిసి ఆడుకో.
పళ్ళు పళ్ళు దెంగుడే. ఆగు,
ఏ రాని ఎంత ఫోన్ చేసాం మేము, ఫోన్ చేసాం ఫోన్ చేసాం ఆల్రెడీ.
ఫోన్ చేసినాం ఇవాళ అయితే వస్తాడు.
ఇవాళ అయితే మొత్తం Akhil anna బండిని తీసేసి ఏ నువ్వు జర్ నువ్వు జర్ నువ్వు బడ్జెట్ నువ్వు జర్ నువ్వు జర్.
ఇది మొత్తం ఈ సెటప్ అంతా లేపేసాం. రానైతే రాని రాదు.
రన్.
ఏ భయపడతా అంటే నడవాలి, భయపడే మమ్మల్ని గిన్ని చాలా కొట్టిండు
భయపడు రాదు, మేమైతే భయపడం. వచ్చినాక మమ్మల్ని అప్పుడు వీడియోలలో ఇట్లా ఇట్టిండు అంతా పగ అంతా ఇప్పుడు ఇప్పుడు తిత్తాం అంతా పగ, ఇప్పుడు తిత్తాం అంతా పగ
ఎంత.
మన జోలికొస్తే బ్రదరు అంటెత్తిపోద్ది బెదరు.
అది ఇప్పుడు తీస్తాం.
అరే అట్లే వచ్చారు కాబట్టి మా ఉన్నట్టు చేద్దాం.
పెట్టు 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 గట్ట కొడుతుంది.
ఓ బండి మాత్రం టూమ్ టూమ్ లేచిపోతుంది. ఆయన ఇట్లా మమ్మల్ని మస్తు మస్తు సందర్భాల ప్రాంక్ చేసిండు.
రానైతే కానీ మేమైతే భయపడం. వచ్చినాక మొత్తం ఆయన ముంగనే ఇదంతా తీసేస్తాం.
అంతే అంతెందుకు మొన్న పిండి
ఇప్పుడైతే అన్న రాని వచ్చినాక మళ్ళీ ఇట్లనే కొడతాం చూసుకో.
ఏ ఆగురా మరి కొట్టనీకి ఉండు దాగు.
ఆమా ఏ కొట్ట కొట్టలేని కొట్టుడు
అరే ఏమంటారు ఏమన్నా
ఆ భయపడుతున్నా చెప్పు, నేను మళ్ళీ కొడతా మళ్ళా. ఏ ఆగావు వచ్చేదాకా ఇట్లనే ఉండదు.
అంతెందుకు ఇది ఇట్లా ప్రాంక్ ఏమో హరీష్ మీద ఇట్లా పిండి ప్రాంక్ చేస్తే మేము వద్దానమా? ఆయన ఇట్లా
ఇది ఇట్లా ఫుల్ ప్రాంక్ చేసేస్తాం. ఏ మంచిగా పెట్టు,
ఏ ఆయన సీరియస్ అయితే కాని పని మనకు అవసరం లేదు.
మనం భయపడదు, భయ భయపడదు.
భయం లేదు, బెదురు లేదు, ఎవడైతే ఎంటి బే జాను మే.
రన్ రన్
అరే బండి వలిగిపోతుందిరా మొత్తం.
పలిపోను భయమా? మనం ఎట్లా పెట్టింది వీడియోలలో మనం భయపడతామా?
ఎట్లుందో చూడు.
పెట్టు,
మమ్మల్ని ప్రాంక్ చేసినప్పుడు లేదా మమ్మల్ని ప్రాంక్ చేసినప్పుడు లేదా మమ్మల్ని ప్రాంక్ చేసినప్పుడు లేదా?
ఇట్టనే ఉండాలి బండి, ఇట్టనే ఉండాలి బండి.
ఏ వస్తుందా వస్తుందా చెప్పినా మాకు భయమా?
అలా రాని భయమా? వస్తే భయమా మనకి?
బురాన్ మొత్తం బురు బురాన్ చేసేస్తాం బండి.
ఇవాళ అయితే రాని ఇగో ఎట్లా వేస్తాం తెలుసా? భయపడి పోవాలి,
వాడేస్తే గన్ను హై.
ఇగో మమ్మల్ని ఇన్ని ఇన్ని ప్రాంకులు చేసిండు అయినా మేము పట్టించుకోలే.
అట్లుంటా మాత్రం.
ఆయన మీద ఇది ప్రాంకే.
ఇప్పుడు ఎట్లా కొడతామా? ఇప్పుడు ఎట్లా కొడతామా? ఇప్పుడు వైడు రాని ఆయన గిట్ల కొడతాం మధ్యలో.
రాని రాని ఏ బండి ఇస్తురా, డైరెక్ట్ బండి ఇస్తురా ఫస్ట్.
రాని ఫోన్ చేసా ఎవ్వరు ఇస్తలేరు, మనమే కొడతాం సెటప్.
ఆయన బండి ఇస్తురా, బండి బండి ఇది ఉందో తీయాలా?
ఇవాళ అయితే ఇలా ఉన్నది మాకైతే. నాకైతే బండి మండి ఏడు, నేను ఆడ చిన్న అంటే నాకు బండి ఆడిపోరాదట. ఇగో ఈ బండి అయితే ఇప్పుడు ఎట్లా కొడుతున్నా తెలుసా? నాకు ఇయ్యాలి అందుకు అట్లా కొడతా నేను.
బాగుంది బాబు. అవు రాని అని రాని అయితే రాని.
ఏ భయపడుతున్నా ఎందుకు పెడుతున్నా దిశ?
ఏమట్లా బాయ్ భయపడడం రా బాయ్,
ఏ ఇట్లా పెట్టు, గీ భయపడు మన దగ్గర నడు.
భయపడడం ఏం రాదు.
రాని మళ్ళా రాని వచ్చా.
అరే వస్తుంది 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 వస్తుంది. ఆయన వస్తే మాకు భయమా బాయ్?
ఆయనకి మన కొమ్ములునా, బర్రె కొమ్ములునా మాకేమి?
మమ్మల్ని ఇగో ఇన్ని
ఏం మాట్లాడుతున్నావురా?
ఇన్ని ఇన్ని ప్రాంకులు చేసింది అర్థమవుతుందా?
అయ్యో నన్ను ఏడిపించారు తెలుసా, వేరేటోళ్ళ ఫోన్ చేసి.
వస్తుండు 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 వస్తుండు. నేను భయమా? వస్తే పట్టుకో పట్టుకో. రాని వేసేస్తాం వేసేస్తాం వేసేస్తాం.
వేసేస్తాం మొత్తం, ఇట్టనే కొడతాం మొత్తం. ఏంది ఏంది
ఏంది
ఏం చేస్తురా?
ఏం చేస్తున్నావు?
బండి వల్ల కొడుతున్నాం ప్రాంక్.
ఎవరన్నా బండి
ధర్మం గెలవని చోట తప్పదు కత్తుల.
ఏంది ఏంది కొడతాం, పలా కొడతాం.
నువ్వు మామ ఎందుకు చేస్తావు ప్రాంక్?
ఇట్రా ఇట్రా ఇట్రా. ఏ బండి రాది బండి బండి ఎందుకు కడుక్కొచ్చిరా మీరు?
అమ్మతో కొట్టు
బండి బండి ఎందుకు కడుక్కొచ్చారు? ఇట్రా ఇట్రా ఇక్కడ నుంచి బండి ఎందుకు కడుక్కొచ్చినావు?
అన్నా. ఏందన్నా నువ్వు? మన నువ్వు ప్రాంక్ ఏం చేసావు అన్న?
బండి
నువ్వేం నువ్వేం చేసావు?
ప్రాంక్ చేసినాం మళ్ళా మనం.
అరే ఆ డూంబాలు కొడితే పైసలు నువ్వు ఇస్తావారా?
అయ్యా ప్రాంక్ ఇది మన నువ్వు ఏలే ప్రాంక్
చేస్తా. ఇదేం
ప్రాంక్ చేయలే నువ్వు
ఎవరో వస్తారు మనకేదో చేస్తారు.
నువ్వేలే ప్రాంక్
రారా మీరు తగ్గిది.
ఏంది ఏంది
అయ్యా మన నువ్వేలే ప్రాంక్.
ఏ గిదేం ప్రాంక్ రా?
మేము ఎందుకు ఇస్తాం
ఏ ఇచ్చా
అన్న? పల కొడతాం అన్న.
మమ్మల్ని ఎన్ని కొట్టినా వాడు, మమ్మల్ని ఎన్ని తిట్టినా వాడు ప్రాంక్ చేస్తా.
వేరే వాళ్ళతో కొట్టించాం మేము
మొన్న
అరే ఈ బండి మీద ప్రాంక్ ఏంద్రా?
మొత్తం.
మొన్న అవు మొన్న లవర్ ప్రాంక్ చేయలే నువ్వు
మేము వేరే వాళ్ళతో కొట్టించాం మేము మొత్తం.
ఏంద్రా నువ్వు బాగా మాట్లాడుతున్నావు?
ఏంది ఏంది కట్టేను ఫస్ట్, కట్టే ఫస్ట్ నువ్వు
అన్న. నువ్వు మొన్న అమ్మాయి విషయంలో ప్రాంక్ చేయలే, ప్రాంక్ చేయలే నువ్వు అమ్మాయి విషయం ప్రాంక్ చేయలే.
ఏం ఏం చేసా నువ్వు? ఈ బండి మీద ఏంద్రా నీకు?
చేస్తాం మరి వాడు ఎంత మాట్లాడు అన్నా.
బరాబర్ చేస్తాం మేము.
మీరు బండి ఎందుకు కడుక్కొచ్చిరా? నువ్వు బండి ఎందుకు అడిగినావు?
అన్నా ప్రా నా ఇది ప్రాంక్ లెక్కనే కొడాలన్నా,
నువ్వు బండి మండి ఎలా మేము అలా కొడతాం
ఇదేం ప్రాంక్ రా?
సీరియస్
ఇంతే.
ఇది ప్రాంకా?
ఏమేమా?
ఇది ప్రాంకా?
నువ్వేమని చెప్పినా నేను ఆ ప్రాంకే మరి అన్నా.
ఇది ప్రాంకా?
గిట్లా
నువ్వు వేరే వాళ్ళతో చేసావులే కానీ మేము చేస్తే వచ్చిందా? నువ్వు చేస్తే వచ్చిందా?
లెంగా ఇంకా చూస్తున్నావు
రే బండి మీద చేతేసిన అనుకో మంచిగా ఉండదు రే తమ్ముడు.
వేసినా ఏం చేస్తావు? ఏస్తే ఏం చేస్తావు అన్నా? ఏంది ఏస్తే ఏం చేస్తావు అన్నా? ఏంది ఏంది చిన్నోనైతే
అరే చిన్నోని వాళ్ళు ఊరుకుంటున్నావు, చెంపాలని వాళ్ళు దెంగారా నువ్వు దెంగ.
అన్నా. నువ్వు ప్రాంక్ చేయలే అన్న, నువ్వు అన్న ప్రాంక్
అరే నువ్వు ఇంకోసారి వీడియోలోకి రా దెంగ.
ఎందుకు బండి వాళ్ళ
చేయలే.
ఏ గిదేం వీడియో రా?
కొడతాం మొత్తం, బండి వాళ్ళ కొడతాం, బండి వాళ్ళ కొడతాం.
ఏ నువ్వు వీడియోలో అరే వీడియోలోకి రాకు.
ఎందుకురా
వీడియోలోకి ఎందుకు?
ఏ నువ్వు కూడా వీడియోలోకి రాకు.
ఇది వీడియోనే,
ఎందుకురా?
రాకు.
బరాబర్
ఇది వీడియోనే,
ఏ ఏం వీడియో?
వస్తా, బరాబర్ బరాబర్
గిది వీడియోనా?
ఇది వీడియోనే
బండి బండి వాళ్ళు కొడతారా మీరు?
వస్తాం,
అన్న. ఇది ఫ్రాంక్ అన్న, కానీ ఎందుకు సీరియస్ అవుతున్నావు అన్న నువ్వు అసలు?
ఎందుకు సీరియస్ అంటే బండి ఎవరు రాను? అరే నువ్వు చెప్పిస్తావా?
అన్నా నువ్వు
చెప్పిస్తాం.
అన్న నువ్వు ఎన్ని ఫ్రాంక్ చేసినా మేము భలే అన్న.
వేరే వాళ్ళతో కొట్టిపియాలే నువ్వు, వేరే వాళ్ళతో కొట్టిపియాలే మమ్మల్ని, మమ్మల్ని కొట్టిపియాలే,
ఏం చేసిండ్రా బండ్ల మీద? మీ బండ్ల మీద చేసిందా? మీ బండ్ల మీద చేసిందా? ఏం కొట్టించిన? ఎవరిని కొట్టించిన?
ఏ భయమా భయం అయినంటే prank, this is a
కొట్టిపియాలే. మనం భయపడుతున్నావు అసలు.
ఏం చేస్తురా మీరు అసలు?
prank, this is a prank అని చెప్పిన అంతే.
అరే చాలా అయిపోయింది సార్.
అన్న ఇప్పుడు నీ ముంగడ వాళ్ళు ఇంకా నీ ముంగడ నీ ముంగడ వాళ్ళు ఇంకా నీ ముంగడ వాళ్ళ కొడతా, నీ నీ ముంగడ వాళ్ళ కొడతా, నీ ముంగడ వాళ్ళ కొడతా అన్న,
నువ్వు ఇప్పుడు చెప్తున్నావు, ఇప్పుడు చెప్తున్నావు గుర్తుపెట్టుకో. సరే ఇగో సరేరా సరే, నువ్వు చేతి చేసినావు అనుకో మంచిగా ఉండదు. నేను ఉన్నప్పుడు
నీ ముంగడ వాళ్ళ కొడతా
అరే అఖిల్ ఓపిక పడుతున్నా, ఓపిక తక్కువ ఉంటుంది మరి చెంపాలని వాళ్ళు
ఏంటిది ఓకే ఆటుడు కాదన్నా,
అన్నా.
కొడతా.
ఎందుకు వాళ్ళకి కొడతావు?
ఓపిక కాదు, ఇగో నీ ముంగడ వాళ్ళ కొడతా, నీ ముంగడ వాళ్ళ కొడతా,
చూడు చూడు ఏంద్రా ఇది? ఇగో బండి మీద చేతేయకు.
నీ ముంగడ వాళ్ళ కొడతా అన్న. ఏం చేస్తావు?
నువ్వు బండి ఎందుకు కడుక్కొచ్చినావు ముందు?
మమ్మల్ని ప్రాంక్ చేయలేను.
నువ్వు బండి ఎందుకు కడుక్కొచ్చినావు? ఏం పని అని అడుక్కొచ్చినావు?
మాకు వేరే పని ఉండే,
నువ్వు చేసే పని ఏంది గిదా?
చికెన్ తెచ్చిందని తెచ్చిన బండి
ఇదే మళ్ళీ మేము చేసి
మరి నువ్వు కాదు నాకు ఫోన్ చేస్తే ఆడికి వెళ్ళి నేను నడుచుకుంటూ రావాలా?
బండి కావన్నా మాకు, మాకు ఇవ్వవా?
రావాలి, నీ అవసరం అది, నువ్వు రావాలి.
రావాలి మరి, రావాలి అన్న.
అవసరం కాదురా. నువ్వు బండి ఎందుకు అడుక్కొచ్చారు మీరు?
ఆడుకోసాం, బరాబర్ ఆడుకోసాం,
వేరే పని కడుక్కొచ్చి ఇట్లా డూంబాల కొడితే ఏంది ఇది?
మా మీదే మాకు ఫోన్ చేసి అరే దారాబాయి ఈడ వీడియో ఇస్తున్నాం అది అని చెప్పి మమ్మల్ని మేము రాలే అప్పుడు.
పల కొడతాం మేము.
ఎవరు?
మమ్మల్ని కొట్టా నువ్వు.
అరే సరేరా, నువ్వు కూడా నువ్వు
ఏ అరే మక్కచూరే
భయపడుతున్నా
కూడా నలుగురు.
బాయ్ బాయ్
భయపడుతున్నా.
అరే నువ్వు బండి మీద చేత బండి మీద చేతేకురా, చేతేకు.
ఆ ఏంది?
ఇంకా లైట్ ఇద్దా వాళ్ళ కొడతాను అట్లే చేస్తా, అర్థమవుతుందా?
ఆ నువ్వు మెడకాయ పడుతున్నావు, గల్లా పడుతున్నావు, ఏంది?
అరే ఏందిరా, ఏంది నీ బాధ ఏందిరా?
ఆ ఏంది ఏంది బాధ ఏంది? నువ్వు ఎందుకు వచ్చినావు మళ్ళా?
నీ బాధ ఏం చెప్పు. అరే
ఆ
లేవు లేవు నువ్వు లేవు.
ఏందన్నా నువ్వు వస్తే భయపడతా అంటున్నావు, కొడతా అంటున్నావు.
అరే నువ్వు రా, సప్పుడకు పోనాడు, సప్పుడకు. సరే పోన్రా, సరే పో,
ఏమో ఏ భయపడుతున్నా పో, మేము భయపడం.
సరే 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 తీరా పోరి. నువ్వు పలగొట్టురు కదా, ఇగో
ఎందుకు పోతాం? పలవ ఇగో
పలగొట్టినా మళ్ళా పలగ కొడతాం అంటున్నాం.
పలగొట్టురు కదా,
భయపడి ఉరుకుతా అనుకుంటున్నా?
ఎందుకు ఉరుకుతున్నావురా మరి?
ఏడు ఉరుకుతున్నా?
అరే నువ్వు రాకురా, నువ్వు ఇట్లా లేవు దొంగ నాడు పోరి, సప్పుడే కోరి.
నువ్వు నన్ను కొడతావా?
ఏ అరే ఓ పిచ్చి, ఏం చేస్తున్నావురా?
ఏంది మళ్ళా మమ్మల్ని ఎందుకు కొడుతున్నావు?
అరే అది బండిరా.
బండి అయితే నాకేంది, ఎందుకు కొడుతున్నావు మళ్ళా?
నా అవు బండి ఆవు అన్నా అన్నా సరే ఆవు
చెప్తా ఊరుకుందు.
సరే మీరు వీడియో చేస్తారు కదా,
చేస్తాం. నువ్వు ఎట్లా కొట్టినావు నన్ను ఇట్లా?
ఆవు పల్లి ఆవు ఆవు బండి అయితే రెండు వేలు పెట్టి తెప్పించుకోవచ్చు.
పల్లెంగా మావు
నన్ను ఎట్లా కొడతావు నన్ను?
నువ్వు బండిని ఎందుకు కొట్టినావు? నువ్వు బండిని ఎందుకు
నన్ను ఎందుకు కొడతావు?
కొడతావన్నా?
కొట్టినావురా?
నువ్వు నన్ను ఎందుకు కొడతావు?
నువ్వు బండి ఎందుకు కొట్టినావు?
బరాబరి కొడతాం,
నువ్వు నన్ను ఎందుకు కొడతావు?
బండి బండి ఎందుకు కొట్టినావు?
నన్ను ఎందుకు కొడతావు మరి?
బరాబరి కొడతాం.
నువ్వేంద్రా కట్టి
ఏంది ఏంది?
కట్టవాడు
ఏ కట్టవాడ కట్టవాడ గిన్నె
నేను కొట్టాలా?
ఎట్లా కొట్టినావు?
ఏంద్రా?
ఏంది ఎందుకు కొడతావు మరి నువ్వు నన్ను?
ఏంది మరి ఎందుకు కొట్టినావు? కొట్టకపోతే ఊరుకుంటారా?
మళ్ళీ ఇంకా నువ్వు ప్రాంక్ అయినా ప్రాంక్ లెక్కనే ఉంటావు. ఎందుకు కొడుతున్నావు నన్ను?
ఏం ప్రాంక్ రా?
ఆ నువ్వే చేసినావు మళ్ళా, గుడ్లు కొడతావు, చేతులు కట్టేస్తావు, అన్ని చేస్తావు, మేము పడాలా?
నన్ను ఎందుకు కొడుతున్నావు మరి నువ్వు?
సరే సరే.
ఎందుకు కొంచెం వాడాలి?
అరే నువ్వు కట్టవాడి కట్టవాడే
బల కొడతా, బరాబర్ బల కొడతా. అన్న నువ్వు కొట్టకన్నా చెప్తున్నా.
మేము బల కొడతాం.
కట్టవాడే.
నువ్వు ఎందుకు కొడతావన్నా? నువ్వు ఎందుకు కొడతావన్నా నన్ను?
సరే
ఏంది
నువ్వు ఎందుకు కొడతావన్నా?
ఏంద్రా నువ్వు ఫోన్ ఎందుకు పట్టుకుంటున్నావురా?
నా ఫోన్ అది,
నువ్వు ఎందుకు కొడతావన్నా?
ఫోన్ ఈ ఫోన్
నా ఫోన్ అది, నా ఇష్టం,
ఎందుకు కొడతావన్నా?
ఎవరిదిరా?
నా ఇష్టం, నా ఫోన్ నా ఇష్టం,
ఎందుకు కొడతావన్నా నన్ను?
ఈ ఫోన్ ఎవరిదిరా?
నా ఇష్టం, నా ఫోన్
మాదే మాదే.
ఫోన్ తెచ్చి రికార్డ్ లేదని ఇది పెట్టుకురా. సరే
కాదు.
సరే తాళం ఇటు,
నీ ఫోన్ ఏం చేస్తావు?
గాయస్ ఇప్పుడైతే మొత్తం కొంచెం
తాళం ఎవరి దగ్గర? తాళం
ఎందుకు కొడుతున్నావు నన్ను?
తాళం పట్టుకో,
ఎందుకు
తాళం దానికి ఉందా?
ఇయ్య ఫోన్.
కొడుతున్నావు?
తాళం ఇటు.
ఎందుకు కొడుతున్నావు నువ్వు?
అరే సరేరా, మీరు ప్రాంక్ చేసిరు, నేను ఒప్పుకుంటున్నాను. సరే పో, వెళ్ళిపో.
మేము వెళ్ళిపోం.
రే నువ్వు ఇంకోసారి బండి మీద చేసే.
గాయస్ వాళ్ళు అయితే బండి వాళ్ళ దగ్గర మేము ఫ్రాంక్ నువ్వు వేయలేదా?
మీరు ప్రాంక్ చేసారు కదా, సరే మీరు చేసారు కదా,
అన్న ప్రాంక్ అన్న ప్రాంక్ లెక్కన ఉండదు అన్న మేము.
నువ్వు వేయలేదా?
సరే రా ప్రాంక్ లెక్కన. సరే సరే సరేనా?
అన్నా మేము ఎప్పుడైనా సీరియస్ అయినా అన్నా? మేము ఇప్పుడు సీరియస్ అయినా అన్న.
చూసుకో
నీ బండి మీద చేస్తే నీకు తెలుస్తుందా? పో.
తీసుకో తీసుకో వస్తా బండి మొత్తం మళ్ళీ
నీ బ నీ బండి మీద చేస్తే నీకు అర్థమవుతుంది.
తీసుకో. సరే చేయకపోతే చేయకపోతే చూసుకో.
సరే పో. ఏయ్
ఏంది
బండి మీద చేతి అర్థమవుతుందా?
వేసిన, అయ్యో చేతేసిన వేసిన చేతేసిన.
ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది?
ఎందుకు కొట్టినావు మళ్ళా నువ్వు?
ఎందుకు కొడుతున్నావు మళ్ళా? ఎందుకు కొడుతున్నావు మళ్ళా?
ఎందుకు కొట్టినావు?
నువ్వు బండి ఎందుకు వాళ్ళ కొట్టినావు?
ఆ బల కొడతాం, బరాబర్ వాళ్ళ కొడతాం, బరాబర్ వాళ్ళ కొడతాం,
బండి ఎవడు వాళ్ళ కొట్టమన్నాడు? బండి ఎవడు వాళ్ళ కొట్టమన్నాడు? సరే పుర్ర మీరు ప్రాంక్ చేసి.
పోతాం, బరాబర్ వాళ్ళ కొడతాం.
తీసుకోబో తీసుకోబో బండి తీసుకోబో.
అరే నువ్వు పిచ్చి పిచ్చి చేయకు, నాకు పిచ్చి లేకుండా చేయకు మళ్ళా.
ఏంది పిచ్చిలేంది?
అరే అఖిల్ చిన్న పోరను వాడిని మస్తు ఓపిక పడుతున్నా,
ఏంది చిన్న పోరడు కాదన్నా, మమ్మల్ని ఏడిపియలేదా?
మంచిగా మంచిగా చెప్తున్నా. సరే పుర్ర ఏడిపించిన గుర్తుపెట్టుకో.
నువ్వు ఎన్ని ప్రాంకులు చేస్తావు మన ఒక ప్రాంక్ అయితే నువ్వు
మేం గిట్లా దాన్ని మళ్ళా కొడతాంగా.
రే దాని మీద చేతి వేయకని చెప్పిన ఎన్నిసార్లు చెప్పాలి కట్టేవాడే?
ఏందన్నా ఏంది
గుండు గుండు వాళ్ళ దగ్గర అర్థమవుతుందా?
ఆ మాకిట్లో వాళ్ళు ఏమొస్తుంది
ఎందువల్ల తెంగుతావు? ఎందువల్ల తెంగుతావు?
ఏందిరా నీ బాధ ఏం చెప్పు, నీ బాధ ఏంది?
ఏంది ఏంది నువ్వు ఎందుకు కొట్టావు?
అన్నా?
ఏ ఆగురా, నువ్వు ఆగు, నువ్వు రాగావు.
నువ్వు కొట్టకన్నా ఎంతమంది కొడతావు అన్నా?
ఏ మరి భయపడకు, నువ్వు ఎందుకు ఎందుకు నువ్వు ఇయ్య కట్టియా కట్టియా నేను ఇయ్య తెగినా సార్
ఇటుదే ఇది ఇడిదే ఇది ఇడిదే ఇడు వేస్ట్ తిరుగుతుంది అది, అర్థమైందా?
కొడతా కొడతా కొట్టను కొట్టను ఇష్టడు కొట్టను కొట్టను
తెగినా సార్.
ఏందిరా నువ్వు అర్థమైతలేదు, నువ్వు ఏందిరా మధ్యలో మస్తు ఒప్పుకోడుతున్నావు, నువ్వు
ఏంది
అన్నా. నువ్వే
ఏంది అసలు, నువ్వేంది
ఆయన మీదకి ఎందుకు పోతున్నావు నువ్వు?
అన్నా నువ్వు ఎన్ని ప్రాంకులు చేసినావు అడ్డమన్నా?
నువ్వేందిరా
ఆయన మీదకి ఎందుకు పోతున్నావు నువ్వు?
కాదు, నువ్వేంది నీ బాధ ఏంది? ఏ అరే
నువ్వు ఏళ్ళు పెడక, ఏళ్ళు పెడకు, ఏళ్ళు పెడకు, ఏళ్ళు పెడకంటే ఏ నువ్వేం చేస్తావు?
ఏం ఏం చేస్తారు, ఏం ఏం చేస్తారు నువ్వు? ఏం చేస్తారు?
నువ్వు బండి మీద ఊపిస్తాను, నువ్వు బండి మీద ఊపిస్తాను, నేను బండి మీద ఊపిస్తాను.
నువ్వేం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు?
ఏందిరా నువ్వు బండి మీద చూపెట్టేది?
నా పెద్దోడని రెస్పెక్ట్ ఇస్తున్నా అన్న చెప్తున్నా,
వెళ్ళు పో అప్పుడే
నేను పోనా?
పెద్దోడని రెస్పెక్ట్ ఇస్తున్నా. పోను పోను, నాది
పో నడు ఇంటికి పో దింగే.
ఏ మేము భయపడు, ఇదే ఉంటాం.
నాది పుణ్యం ఉంటాను.
అది అంతా వాళ్ళ కొట్టే పోతాం మేము.
నీకన్నా ఎవడు బండి నీకు అట్లా నడుచుకుంటూ వచ్చే కాలం
అరే నువ్వు ఖచ్చితంగా
పట్టుకుంటే ఏం చేస్తావు?
నిజంగా చెప్తున్నా అఖిల్, మస్తు ఓపిక పట్టినా. అరే తమ్ముడు
కట్టె పట్టుకుంటే ఏం కట్టె
ఎందుకు కొడతావు అని ఇప్పుడు నువ్వు?
మంచి చెప్తున్నా, మస్తు ఓపిక పట్టినా,
పట్టుకుంటే సరే కట్టె వాడేసిన.
ఇగో చేతు చేతుడు
మస్తు ఓపిక పట్టినా, అర్థమవుతుందా? ఏమైంది?
అయ్యో నాదిలో అయ్యో కోసుకో.
చూడు,
అయ్యో
నా కాలు చూడు, కాలు చూడరా,
ఇగో అవుతుంది
గదేగా గదేగా గదేగా
రక్తం వెళ్తుంది, రక్తం వెళ్తుందిరా, రక్తం రక్తం వెళ్తుంది, అర్థమైందా?
అవుతుంది అవుతుంది.
నడు నడు నడు,
మా అన్నా నువ్వు కొట్టకన్నా చెప్తున్నా.
అన్నా కొడితే అదని పడతాయి, కొడితే అదని పడతాయి చెప్తున్నా,
కొట్టుడు కాదు చీరుతా.
ఏ బండిది
కొడితే అదని పడతాయి.
అరే సరే ప్రాంక్ చేసారు కదా,
ఇప్పుడు
బండిది
తీరు పైసలు మీరే చేపించి నాకు పలగొట్టరు, చేపియపోయారు అనుకో మంచిగా ఉండదు.
పలక కొడతాం మొత్తం పలక.
ఏంది బండి ఏమని బండి
ఏంది?
ఏంది అబ్బా
బండి ఎవడెక్కమన్నారా? నేను
ఇక ఎందుకు కొడతా
ఏ బండి తలా ఇది
బండి ఎవడెక్కమన్నారా?
అనే?
ఏ చాలా మడి ఏమన్నా ఇంకోసారి వీడియోలోకి రాకు.
మనం భయపడదు.
ఏ మీరు వీడియోలోకి రాకురు,
అన్నట్టు అన్నట్లు కొట్టా అన్నట్లు కొట్టా.
వీడియోలోకి.
నన్ను ఎట్లా కొట్టావు?
తెగుతుంది తెగుతుంది తెగుతుంది, గుర్తుపెట్టుకో, తెగుతుంది అంటున్నా.
తెగనే కొట్టే దానికేగా, కొట్టే దానికేగా, కొట్టే దానికేగా.
సరే పురా. అరే
మళ్ళా నువ్వు కొత్త డూమ్ అయిపోయి మళ్ళా కొడతా నేను, మళ్ళా కొడతా నేను, చూసుకో.
ఏయ్ నువ్వు సపరేట్ ఏంది నువ్వు మనేం పోతలేరు.
ఏ నువ్వెందుకు పోతావు? ఈ
అరే వాళ్ళ
నువ్వు కొట్టి పోతున్నావు అంటే ఇక్కడికి వచ్చి ఇక్కడికి వస్తే కొడతావు, కొట్టు నీది అన్ని నీ పోతావు మళ్ళా.
మీరు బండి ఎందుకు వాళ్ళ కొట్టారు?
పాల కొడతాం.
ప్రాంక్ అన్నప్పుడు ఏ వీడియోనే చేయాలి.
ఎవడు వాళ్ళ కొట్టమన్నాడు? ఎవడు చెప్పింది నీకు ఈ ప్రాంకు?
మాకు
నేను
ఈ ప్రాంక్ ఏందిరా?
తెలుసు, మేము చేయాలనుకున్నాం, మేము చేస్తున్నాం, మేము చేయాలనుకున్నాం,
నేనే చెప్పిన
ఈ బండి మీద
మేము
నీకు
చేస్తారా ఎవడన్నా?
చేస్తాం.
మొన్న ప్రాంక్ కావాలి ఎప్పుడన్నా?
మళ్ళా నువ్వు కొట్టాలంటే మేము కొట్టలేవా?
మొన్న అది ఏంది అది అది జీవన్ విషయంలో లవరు అది ఆ ప్రాంక్ ఎవరు చెప్పారు నీకు?
అరే హరీష్ అని తోలుకు చావురా, మీ పని చేపిస్తాను.
చెప్పు.
చేపిస్తా. అయ్యో అయ్యో చూసుకో.
వాడు ఉన్నాడు, హరీష్ వాడు ఉందిగా, నేను పాపం వాడినే ప్రాంక్ చేసిన కానీ మీరు ఇద్దరు గుర్తుపెట్టుకోరి,
ఫోన్ చేయకు వచ్చాక, ఏ వచ్చాక ఫోన్ చేయకు, ఫోన్ చేయకు, నువ్వు ఫోన్ చేయకు.
అయ్యా ఇట్లా పట్టుకో.
ఇయ్యం పో
మీరు ఇద్దరు గుర్తుపెట్టుకోరి.
ఏ బండి వాళ్ళ కొడుతాం మళ్ళీ
కాదు మీరు గుర్తుపెట్టుకోరి.
పో
ఏం గుర్తు పెట్టుకోవాలి, ఏం
అరే
పో పో.
గుర్తు పెట్టుకోవాలి?
నువ్వు
అన్నా
రెచ్చగొడుతున్నావు సూరి.
బతికి పొమ్మంటున్నాను.
నేనేంటో మర్చిపోతున్నావు.
చెప్తున్నావా?
అన్నా ఇంత అన్నా నువ్వు గిటు
ఏంది నువ్వు?
అరే అఖిల్
మాట్లాడన్నా.
ఏంది
అన్నా ఇంత కొట్టినావు అన్నా నువ్వు, సరే పోనా నువ్వు ఇక.
మెడల మీద నన్ను ఎట్లా గుద్దినా తెలుసా?
మీరు చేసారు కదా, సరే ఒక్కటే చెప్తున్నా.
అన్నా
ఇగో అరే
ఏంది ఏ
డూము అన్నా డూమ్ మల కొడితే ఆవు చెప్పాను,
నేను ఒకటి చెప్తాను గుర్తు, నేను
ఏంది చెప్పేది నువ్వు?
డూమ్ మల కొడితే డూమ్ మల కొడితే పైసలు ఇప్పించుకున్నాను, ఎందుకు కొట్టినావు నన్ను?
ఒకటి చెప్తున్నా ఇను. తే పైసలు మరి, పైసలు
మేము ఎందుకు ఇస్తాం? మేము అప్పుడు కొట్టిన పైసలు
ఇస్తాం మరి, నేను ఎందుకు కొట్టినావు నన్ను?
కొట్టు, నన్ను కూడా కొట్టు, పైసలు పైసలు ఇచ్చి కొట్టు, అర్థమైందా?
అంటే ఇప్పుడు నువ్వు పైసలతో ఆడుతున్నావు
లేకపోతే సపరేట్గా దెంగే ఊర్రకిడ.
మేము తెంగాం, మేము తెంగాం.
మాతోటి.
పైసలతోనే పైసలతోనే నువ్వు బండి ఎప్పుడు వాళ్ళ కొట్టినావు నీతో నాకు అవసరం లేదు.
ఏ పలౌట్ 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 అది వస్తాం పలౌట్
అరే మీ ఇద్దరు మీ ఇద్దరితో నాకు ఏం అవసరం లేదు.
అవసరం లేదు, మేము అలా కొడతాం,
ఇగో
పలౌట్.
మా అవసరం అది.
ఒకటి మీరు పలగొట్టినందుకు ఓకే, సరే సెట్ కాదు.
ఈ సెట్ వీక్, ఈ సెట్ వీక్ రా, ఈ సెట్ వీక్.
ఏ అరే అఖిల్ నేను దిగిననుకో వేస్ట్ దెబ్బలు పడతాయి ఇక.
ఏంది దిగు కూర్చోనా?
మస్తు ఒప్పుకోవట్టు అయిపోయింది చాలు.
అరే ప్రాంక్ అన్నప్పుడు ప్రాంక్ ఎక్కడ ఏంది సీరియస్ ఆడు
ఎవరి మీద నీ ప్రాంకు?
ఏ నువ్వు గల్లని పడుతున్నావు.
ఈ బండి మీద నారా? నా మీద చెయ్యి, బండి మీద కాదు.
ఏ నువ్వు గల్లా వాటకు చెప్తున్నా, గల్లా వాటకు,
బండి వేసుకొని తిరగకుండా.
గల్లా వాటకు, నువ్వు గల్లా వాటకు, గల్లా వాటకు.
ఏందా ఎందుకు కొడతావు నువ్వు అని?
ఎంత ఎంతున్నారు నువ్వు?
నువ్వెంత నువ్వెంత
ఎంతున్నారు?
అన్నా వాడిని కొట్టకు
ఏందో ఏంది
ఎంతున్నావు ఎంతున్నావురా?
అన్నా, వాడిని కొట్టకు నువ్వు.
ఏంది
తలకాయ వలగొడతాం మళ్ళా.
ప్రాంక్ అన్న ప్రాంక్ లెక్కలు ఉండాలి, ప్రాంక్ అన్న ప్రాంక్ లెక్కలు ఉండాలన్నా.
తలకాయ వాళ్ళ కొట్టు, నీ బండి వాళ్ళ కొడుతుంది, నీ బండి వాళ్ళ కొట్టు.
మస్తు ఒప్పుకోవట్టు నా అఖిల్,
నేను గిట్లా బండిని మస్తు ఒప్పుకోవచ్చు.
ఇబ్బంది పెట్టకు నన్ను.
అరే ఆవు అఖిల్, అఖిల్ ఆవు ఇచ్చిపెట్టాను ఇప్పుడు ప్రాంక్ లెక్కలు బిహేవ్ అను వద్దా?
చెయ్య నేను చెయ్య, నాకు అవసరం లేదు.
చేసినప్పుడు
నువ్వు రాకు,
సరే అమ్మాయి సరే.
చేసినప్పుడు
నువ్వు రాకు,
ఎందుకు రావద్దు?
మేము మొత్తం బరాబర్
రాకు వద్దు.
నేను ఇన్ని రోజులు ఏం తెచ్చుకున్నా, ఇన్ని రోజులు ఏం తెచ్చుకున్నావు, ఇన్ని రోజులు ఏం తెచ్చుకున్నావు?
వస్తాం, గిటిను బరాబర్ వస్తాం
నేను నేను చెప్పినట్టు చేయాలి కానీ మీరు చెప్పినట్టు కాదు.
చేస్తా అన్న.
మే.
నువ్వు మా మీద ఏలే అన్న, మేము ఒప్పుకోవట్లే, మేము ఒప్పుకోవట్లే.
అవసరం లేదురా.
కొట్టిపోతున్నావు నువ్వు, కొట్టిపోతున్నావు.
బండి
ఇటుదే బండి తాళం చేయి, బండి తాళం చేయి,
ఏందన్నట్టు నీది, నీది ఏందన్నా?
ఏందిరా ఏంది
బండి తాళం చేయి. అటు వాడదాం గిడిదే, అటు వాడదాం
ఏ అయ్యా కావు, నీది ఏందన్నా?
ఏంది నీ బాధ ఏంది చెప్పు.
కొట్టిపోతున్నావు ఏందన్నా నువ్వు? నువ్వే వస్తావు, నువ్వే కొడతావు.
కొట్టుకోతున్నాము.
ప్రాంక్ అన్నా ప్రాంక్ లెక్క ఉన్నావు. నీది ఏంది చెప్పు అసలు?
అమ్మ
అరే
అదే పైసలు పైసలు అడిగితే పైసలు ఇస్తాం, కొట్టుడేందన్న ఇది?
సరే ఫోన్ ఇటీ, ఆ ఫోన్ ఇటీ,
ఇయ్యం
ఏ ఫోన్ ఫోన్ మాదే
ఫోన్ ఫోన్ ఎవరిది ఇటు?
ఇయ్యం ఇగో ఇగో
మాదే
సరే ఇటు
ఫోన్ ప్రొఫైల్ తీసుకోను.
ఏ
అదే రా ఎవరిది ఇటుది.
మాదే
ఫోన్ చేస్తా, పాస్వర్డ్ చెప్పు.
ఆగు చెయ్యి చెప్పం
చెప్పం
మీ ఊళ్ళో మీ ఊళ్ళో సరే
చెయ్యి
చెప్పం ఏ చెప్పమన్నప్పుడు
ఒకసారి నంబర్ చెప్పు,
చెయ్యి.
చప్పుడేగా వెళ్ళు.
అరే చిన్న ప్రాంక్ రా బాయ్, బండి వాళ్ళ పారదెంగితే నా పైసలు.
పాస్వర్డ్ చెప్పురా. చిన్న ప్రాంకా? పైసలు ఎవడు పెడతారా? నువ్వు పెడతావా?
ఇంట్లో ఫోన్ చేస్తాను మేము మేము ఎన్నిసార్లు పడాలి ప్రాంకులు మేము.
కాదురా కాదు.
నువ్వు వేరేటోళ్ళతో కొట్టించినప్పుడు మేమేం చేయాలి?
అరే నువ్వు చేపిస్తావా? నువ్వు ఒక్కటే,
వేరేటోళ్ళతో కొట్టించినప్పుడు మేమేం చేయాలి కదా? ఒకటే
నీకేమైంది? నీకేమైనా దెబ్బలు తాకినాయి?
తాగినాయి
నీ
నాకు ఆకలే
తాగినాయి
నీకు దెబ్బలు
నా
నాకు తాగి
తాకితే నాకు చెప్తే నేను హాస్పిటల్ తీసుకోపోదా?
అన్న, నాకు ఆకలే ఇప్పుడు, నాకు ఆకలే
హాస్పిటల్ తీసుకోపోదా?
మరి దానికి ఇట్లా హాస్పిటల్ తీసుకోతావు ఇప్పుడు తీసుకో మళ్ళా.
ఇప్పుడు నువ్వు తీసుకో, నేను తీసుకోతారా?
నాకు ఆకలే
మేమేం తీసుకోతాం?
నువ్వు ఎందువల్ల కొట్టినావు మరి?
నాకు ఆకలే నాకు ఆకలే.
పళ్ళ కొడతా పళ్ళ కొడతా.
కొట్టలే నన్ను కింద పడేసి కొట్టలే ఇప్పటిదాకా.
పన్నాడు దా. ఇప్పుడు నేను హాస్పిటల్ తీసుకో హాస్పిటల్ తీసుకోతా, ఓకేనా?
బా బండి ఇట్లా బా.
నువ్వు బండి చేపిస్తావు, మరి నేను తీసుకోవాలి హాస్పిటల్కి?
నేను చేపిస్తా, నువ్వు కొట్టినావు నువ్వు చేపిస్తా.
నేను తీసుకోవాలి. నువ్వు బండి వాళ్ళ కొట్టినావు, నువ్వు
నువ్వు ఎందుకు కొట్టినావు మళ్ళా?
అది ప్రాంక్,
చేపిస్తా అంటే నేను హాస్పిటల్ తీసుకోతా.
నువ్వు ఎందుకు కొట్టినావు మళ్ళా?
అది ప్రాంక్, ఇది ప్రాంకా?
కొట్ట ముందు మేము చేపించేటోళ్ళంగా, కొట్ట ముందు
ఇది కూడా ప్రాంకే. అప్పరా ప్రాంకా?
అరే ఇది ప్రాంక్ అంట,
మేము చేపించేటోళ్ళంగా.
అరే ఇది కాదు, నెక్స్ట్ టైం చూపెడతారా?
ఇది ప్రాంక్ అంటరా.
ఆ ఏం చూపిస్తావు? చూపించుద్ది.
నెక్స్ట్ వీడియో చూసుకుందాం పో,
మీ ఇద్దరిని
ఏ తాళం ఇయ్యకు నువ్వు, తాళం ఇయ్యకు.
నెక్స్ట్ టైం చూసుకుందాం పో. చాలా
గుర్తుపెట్టుకో, మిమ్మల్ని తాళం నా బండి. అరే బండి కాడ చెయ్యక అయిపోయింది.
ఏంది అయిపోయింది?
ఇస్తున్నావు కట్టి
ఇచ్చే ఇచ్చే
ఏ ఫోన్, ఏ ఫోన్ ఏ
కట్టి ఒకసారి కట్టి అవును ఒకసారి కట్టి.
కట్టేం అవసరం లేదు.
ఫోన్
ఏ బాబు కట్టి నువ్వు కట్టి.
నువ్వు తాళం పెట్టి తాళం ఇస్తావా?
అవు
ఓవర్ చేస్తావా? ఇట్లే పెట్టేసి దానికి పెట్టేసి.
ఏంది? మేము పని మనుషులమా?
ఒక్క నిమిషం.
పెట్టడానికి పెట్టడానికి పని మనుషులమా?
ఏ ఇషర్ట్ ఇస్పెట్ ఏ ఇస్పెట్ అవు అలా కూడా ఇషర్ట్ నువ్వు ఇషర్ట్ నువ్వు జల నా ఇరవై వేలు సరే ప్రాంక్ ప్రాంక్ ఎక్కడ ఉండాలి
ఇది కూడా వలిగిపోయింది కదరా. అరే దీనికైతే రా పిచ్చిన కొడుకల్లారా. ఇరవై వేలు ఏం? అరే ఇరవై వేలు కాదురా ముఖ్యము.
అన్నా. మనం వీడియోలో ఎందుకు
ఆడ చిన్న పనికిరాని విషయానికి ఎందుకురా ఇది?
మనం వీడియోలో ఎందుకు తీస్తున్నాం? మనం
నీకు ఎవరు చెప్పిండ్రు అసలు ఈ
అంతే మేము పళ్ళ కొడతాం, మేము పళ్ళ
వీడియోలు ఎందుకు
వీడియో?
కొడతాం, మేము పళ్ళ కొడతాం.
తీస్తున్నాం? వీడియోలు ఎందుకు తీస్తున్నాం మనం అసలు?
అంటే ఈ బండి కాడ వాళ్ళు కొట్టురా, బండి వాళ్ళ కొట్టురా
అట్లే వాళ్ళ కొడతాం, అట్లే వాళ్ళ కొడతాం. ఓ మామయ్య నెక్స్ట్ వీడియో చూపిస్తాను, నెక్స్ట్ వీడియో చూపిస్తావా?
కాదు, మిమ్మల్ని ఇట్లా కాదు.
అయ్యో రివెంజ్
బరిబాతలు దింపకపోతే, అరే
ఎవరిని?
రివెంజ్ కంప్లీట్ అవుతుందంట.
మమ్మల్ని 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 తిప్పుతావా నువ్వు?
బరిబాతల బరిబాతలు దింపకపోతాడు.
రివెంజ్ అంట, రివెంజ్ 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 పో, రివెంజ్ ఇదే రివెంజ్ పో, ఇదే రివెంజ్ తోటి పో నువ్వు, ఇదే రివెంజ్ తోటి పో.
ఏ అయ్యో ఫోన్
మాకు టైం వస్తుంది అన్నా.
తప్పుడే పోతావా? ఇప్పుడు కొట్టాలి మళ్ళా.
మొన్నటిదాకా నువ్వు తీసే, ఇప్పుడు మాకు టైం వచ్చావు మేము కూడా ఉపయోగాలంటే ఇది సీరియస్ అవడేందన్నా ఇది? సీరియస్ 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 అన్న, సీరియస్ అవడేందన్నా ఇది?
సరేరా
పోనీ ఏ షర్ట్ పోనీ పోనీ.
పోయా పోయాను పోయాను పో ఎక్కువ రకము.
అరే అఖిల్ అంతెందుకు మనం చూపిస్తారంటే బరివాతలు చెప్తాంట మనం.
ఏ బర్వాదలేదు బండి
ఇదో సరే నీకు దమ్ముంటే మనం బరివాతలు ఇప్పు మమ్మల్ని.
సరే సరే సరేరా
అదే మాట అదే మాట మీద ఉండవు చెప్పు, అలా అదే మాట మీద చెప్పేసా నువ్వు చెప్పు.
భయపడిపోతున్నావు చూసినా? మనం భయపడదు తెలుసా?
సరే సరే ఆడబెట్టురా.
ఏం రా అదే అది ఆడనే పెడతాం ప్రాంక్,
పో మళ్ళా
మిమ్మల్ని ఎప్పుడు కాదురా, నెక్స్ట్ టైం చూపెడతా.
ఆడనే పెడతాం, ఆడనే పెడతాం.
నెక్స్ట్ నెక్స్ట్ టైం కాదు, సప్పుడే కావు అని చెప్పినాం.
పో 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 చిన్న.
ఓపిక పడుతున్నా. అరే తమ్ముడు సరే
ఓకే వాడు కాదు, పో సప్పుడేగా.
ఏయ్.
ఏంటిది?
పో, పలిపోయింది లైట్ పలిపోయింది, పో
ఓ
పో. రివెంజ్ ఇస్తా అంట మా మీద. కాదు అన్ని రోజు కాదు కాదు ఇప్పుడు ఎన్ని రోజు ఇప్పుడు ఎంత దెబ్బలు కొట్టినా నేను పడాలి.
మమ్మల్ని కొడతాడు ఎక్కువ వచ్చి. మేము కూడా డూ మొత్తం వాళ్ళ
ఆయన డూమా కొడితే కొట్టదంట.
మేడం మీద ఎట్లా కొట్టింది తెలుసా? ఆయన ఎట్లా కొడతాం తెలుసా? పిచ్చి కొట్టుడు కొడదాం.
రివెంజ్ అయినా ఇంకా రివెంజ్ ఏం
ఇంకా మమ్మల్ని బర్బాతలు ఇస్తాడట, నిలిపి బర్బాతల.
అఖిల్ ఎందుకు కొట్టాలి? ఎంత రివెంజ్ ఇస్తారో తీసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వేళ వస్తాం, ఎంత రివెంజ్ ఇస్తారో చూద్దాం. అదే రివెంజ్ తోటి ఇగో తొడగొట్టి చెప్తున్నా, ఆయన రివెంజ్ కాదు, ఆయన ఏం చేస్తా చూద్దాం.
చూసుకో అయ్యో చూసుకో, మళ్ళా మరి రావాలి.
నా ముందు తొడగొడితే తొడ మెడ రెండు నరికేస్తా. తెంచు.
మళ్ళా మళ్ళీ వచ్చినప్పుడు ఆ బండి మొత్తం వాళ్ళ కొడతా, అప్పుడు మళ్ళీ
మళ్ళా డూమేస్తే మళ్ళీ ఇటో కొడతాం. ఇంకా మా మీద రివెంజ్ ఇస్తాడు కదా. రివెంజ్ కాదు కదా, రివెంజ్ రివెంజ్ కాదు కదా, నువ్వు నువ్వేం చేస్తావు అయిపోయిగా చెయ్యో.
ఇగో ఇట్లా చూపిస్తా నేను Telugu లో మొత్తం గల్లెగరేస్తా తిరుగుతా పో.
ఏ చల్ ఆపేరా.
ఎవరో వస్తారు, మనకేదో చేస్తారు.